హాయ్ అందరికీ, welcome to my YouTube channel Pithapuram MLA గారి తాలూకా అమ్మాయి. సో చాలా గ్యాప్ వచ్చింది, సో లైవ్లు కూడా పెట్టట్లేదు. సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే లైవ్లు పెట్టట్లేదు అని చెప్పేసి. సో చిన్న బిజీ. సో ఆ బిజీ ఏంటంటే నేను కూడా ఒక కలెక్షన్ తీసుకొచ్చి షాపింగ్ వీడియోస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చూపించే కొన్ని శారీస్ అవి ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికి. సో అవి ఏంటంటే మనకి కొంచెం ఉంటుంది కదా, సో ఫ్యాషన్ అంటే అమ్మాయిలకి పిచ్చి. సో అందులో నేను కూడా ఇలా చేయాలి అనేది ఒక డ్రీము. సో అందుకనే నేను కూడా చేద్దాము, అంటే ఎలా ఉంటుంది ఏంటిది అని చెప్పేసి దిగుదామని చెప్పేసి ముందుకు మూవ్ అయ్యాను అనమాట. సో మీకోసం మంచి మంచి కలెక్షన్ చీరలు ఒక్కొక్కటి చూపిస్తాను. సో అందులో రంగులు ఎవరికైనా కావాలి అంటే సో కామెంట్ చేయండి. సో అలాగే మీకు నేను ఎలా బుక్ చేయాలి ఏంటి అన్నది కూడా చెప్తాను. సో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను. మీకు నచ్చింది మీరు వాట్సాప్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ ఎలా అయినా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి, సపోర్ట్ చేయండి. సో తిట్టుకోకండి, వచ్చిందమ్మా ఏరి అని చెప్పేసి అలా తిట్టుకోకండి. Thank you so much. So ఇప్పుడైతే మీకు మీ ముందుకు ఒక మంచి శారీని అయితే చూపిస్తాను, చూడండి. సో వెయిట్. సో ఇప్పుడు మనకి తెలిసి తెలంగాణలో బోనాలు చాలా స్పెషల్ కదా. సో బోనాలనే కాదు, ఆషాఢం వెళ్ళిపోయిన దగ్గర నుంచి, ఆషాఢంలో ఎక్కువ బోనాలు జరుగుతాయి. ఆషాఢం వెళ్ళిపోయిన దగ్గర నుంచి మనకి అన్ని ఫెస్టివల్స్, ఏంటి వరలక్ష్మి వ్రతం అని అలా అని అన్నీ ఇక్కడ నుంచి మొదలుకొని అన్ని పండుగలే ఉంటాయి కాబట్టి సో వాళ్ళ కోసం అంటే మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ ప్రైస్లో తీసుకురావాలి అనే ఇంటెన్షన్తో, సో నేను కూడా ఇలా చేయాలి అన్న ఆలోచనతో, సో మంచి మంచి ఎలాంటి తీసుకొస్తే జనాలకి నచ్చుతాయి అని చెప్పేసి ఆ ఇంటెన్షన్తో నేనైతే ముందుకు వచ్చాను అనమాట. సో చూడండి, చీర చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. సో ఇది అంచు పట్టుతో వచ్చిందనమాట, జెరీ బార్డర్ లాగా. సో ఇదైతే ప్లెయిన్, కింద బార్డర్ మాత్రం డిజైన్ వచ్చింది. సో ఫుల్ శారీ వచ్చేసి, అంటే వీడియో రివర్స్ ఇలా ఉంది కదా, సో ఇలా అయితే ఫుల్ కనిపించేది. సో మనకి యూట్యూబ్లో పెట్టుకునేటప్పుడు సో ఇలా ఇలా తీయాలి కదా వీడియో, సో అలానే తీయాల్సి వస్తుంది మేబీ, అందుకని. సో శారీ మొత్తం ఇది అనమాట. సో ఫుల్గా ఇలా వెళ్తాను, ఫుల్గా ఇది శారీ. సో ఇది పైన, ఇది కింద. సో ఇది శారీ మొత్తం. సో ఇది అంచు వచ్చింది, సో ఇది ప్లెయిన్ వచ్చింది, పైన ఇది. సో కట్ సింగ్ అయితే ఇది వచ్చింది. సో ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ పట్టు వచ్చింది, కింద అంచు వచ్చింది. అంటే బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు వేసుకోవడానికి ఇలా వచ్చింది అనమాట. సో శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి.
నేను ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా బాగుంది చీర. మీకు వీడియో ఫోన్లో వీడియో కంటే చెప్తున్నాను, ట్రస్టెడ్ నిజంగా. ఇది వీడియో కంటే కూడా మీరు రియల్గా తీసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. సో నేనైతే ఎలా బుక్ చేసుకోవాలన్నది చెప్తాను. సో ప్రైస్ అది కూడా మీరు అప్పుడు చెప్పండి, నేను కంపల్సరీగా చెప్తాను. నెక్స్ట్ టైం వీడియోలో ప్రైజెస్తో సహా చెప్తాను. అంటే ఫస్టే ప్రైజెస్ చెప్తే వేరే వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా ఉంటుందని. సో లేదండి ప్రైస్తోనే సహా మీరు చెప్పండి అని అంటే సో ప్రైస్తో సహానే నేను వీడియోస్ చేస్తాను. సో ఇది ఫస్ట్ వన్. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ కూడా ఏమేమి ఉన్నాయి అన్నది కూడా నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా? సో అలా మోడల్లోనే ఇంకొకటి, తెలంగాణలో బోనాలు కాబట్టి ఎక్కువ స్పెషల్ ఇవే ఉంటాయి. సో మన ఏపీలో కూడా జరుగుతాయి ఆషాఢం తర్వాత నుంచి అన్ని వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ కూడా. సో అమ్మవారికి పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. మీరు కట్టుకుంటే కూడా కొంచెం స్పెషల్గానే కనిపిస్తారు మేబీ అందరిలో కూడా. సో ఇది వచ్చి చూడండి, ఫుల్ మొత్తం ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్తో వచ్చిందనమాట. సో లీవ్స్ వచ్చాయి. సో కింద మాత్రం పట్ట అంచు వచ్చింది. సో ఇలా మోడల్ వచ్చింది. సో మొత్తం కింద నుంచి పైదాకా ఒకటే కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇదేమో పై చెంగు, సో ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చిన్న బుట్టీలు వచ్చి వచ్చిందనమాట. సో బ్లౌజ్ కూడా ఇలా చిన్న బుట్టీలు వచ్చి వచ్చిందనమాట. సో ఏం లేదు, ఫోల్డింగ్స్ నాకు రావు తీసేస్తే మేబీ అందుకని. సో ఫోల్డింగ్స్ పోతాయి అని చెప్పేసి నేను మొత్తం ఇప్పట్లేదు. సో చూడండి ఇది అనమాట. సో చాలా బాగుంది. సో వీడియో లెంత్ కూడా అవ్వకూడదు, 10 minutes video కాబట్టి సో కొంచెం కొంచెం పెడతాను. సో కావాలి అంటే షార్ట్ వీడియోస్ పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎలా బుక్ చేసుకోవాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కంపల్సరీగా ఎలా బుక్ చేసుకోవాలనేది నేను చెప్తాను. చూడండి చాలా బాగుంటుంది చీర కట్టుకుంటే మాత్రం. ఫుల్ ఫుల్ నిండు కలర్స్, లైట్ కలర్స్ అయితే కాదు. సో రీజనబుల్ రేట్లే. సో మీరే ఆశ్చర్యపోతారు. సో మీరు నా దగ్గర తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, ప్రైజెస్ చాలా వేరియేషన్ కనిపిస్తుంది. సో క్లాత్ అంతా కూడా 6 మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ విడిగా వస్తుంది, చూసుకోండి.
మీకోసం ఒక స్పెషల్ శారీ పాండిచేరి శారీస్ అని మీరు కూడా వినే ఉంటారు మేబీ. పాండిచేరి శారీస్ అంటే చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది, కొంగు పట్టు మాత్రం డిఫరెంట్గా వాళ్ళు స్పెషల్గా డిజైన్ చేసిన, అంటే లైక్ వాళ్ళ స్టైల్లో డిజైన్ చేసిన పాండిచేరి చీరలు అని అంటారు. సో మీకు చాలా బాగుంటాయి. ఎలా అంటే అఫీషియల్గా ఎలా ఉంటాయంటే ఇవి నార్మల్గా అందరు కట్టుకునే వాళ్ళలా కాకుండా డిఫరెంట్గా కనిపిస్తారు. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, ఆడనుకున్న పిచ్చి ఏంటి, ఆమె ఏం చీర కట్టుకుంది, ఆమె ఏం లాగా కట్టుకుంది, సో ఇలానే ఉంటాం మనం అందరూ. ఆల్మోస్ట్ నేను కూడా అలా ఉంటా. ఆ చీర బాగుంది, సో ఎక్కడ తీసుకున్నారో ఏమో, వీళ్ళ చీర బాగుంది, వాళ్ళ సెట్ బాగుంది, వాళ్ళ జడ బాగుంది, వాళ్ళు భలే రెడీ అయ్యారే, వాళ్ళ నగలు ఇలానే ఉంటాయి ఆడవాళ్ళు. సో ఫంక్షన్కి వెళ్ళినా సరే వాళ్ళు ఏం చీర కట్టుకున్నారు ఏంటి అనేది. సో నేనైతే స్టిక్కర్ కూడా తీయలేదు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను స్టిక్కర్స్ తీసుకొచ్చి డమ్మీ స్టిక్కర్స్ ఏం కాదు, నేను అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చాను. సో పాండిచేరి స్పెషల్ మీకు తెలుసు. సో దీంట్లో అయితే చూడండి ఫుల్ కొంగ, రెండు కొంగలు వస్తాయి. సో ఇది మొత్తం ఇప్పితే నాకు ఫోల్డింగ్స్ రావని చెప్పేసి నేను మొత్తం ఇప్పట్లేదు. మొత్తం కూడా బెనారస్ అంటే చీర అలా అనిపిస్తుంది, కానీ గోల్డ్ జరీ వచ్చి మస్తుంది చీర మాత్రం. కట్టుకుంటే మాత్రం మీరు అందరిలో కూడా మీరే స్పెషల్గా కనిపిస్తారు, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే చీర అంతా ప్లెయిన్ వచ్చి కొంగు పట్టు. సో ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నా సరే, ఇలా ఫోల్డింగ్ చేసుకోకుండా ఇలా వదిలేసినా సరే, సో చాలా స్పెషల్గా కనిపిస్తారు ఈ చీర. చూడండి కింద ఇవి కూడా ఇచ్చేసారు సిల్క్ థ్రెడ్స్. సో మనం పోసుకునే పని లేకుండా ముందరే ఇచ్చేసారు అనమాట. సో చీర మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఈ డిజైన్ చూస్తేనే అమ్మో డిఫరెంట్గా అనిపించింది కదా అనిపించేలా ఉందన్నమాట. సో చూడండి చీర కూడా చాలా స్పెషల్గా ఉంది. సో నిజం చెప్తున్నాను, ఈ చీర మాత్రం కట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరిలో కూడా స్పెషల్గానే కనిపిస్తారు, ఇది మాత్రం నిజం. మీకు కూడా తెలిసే ఉంటుంది, మేబీ కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. దీంట్లో ఇది పాండిచేరి చీరలు అని అంటారు. ఇదిగోండి పాండిచేరి శారీస్. సో స్పెషల్గా వాళ్ళు స్పెషల్గా చేసిన చీరలు అనమాట. సో ఇవి చాలా స్పెషల్గానే ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అని అంటే ఎలా బుక్ చేసుకోవాలి అంటే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో కలర్స్ ఇస్తాను, మీకు ప్రైస్ అక్కడ మెన్షన్ చేస్తాను. మీకు నచ్చితే మీకు ఓకే అంటే మీరు ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను. మీకు ఎన్ని డేస్కి డెలివరీ వస్తుంది, మీకు ఎలా డెలివరీ వస్తుంది అన్నది కూడా నేను మెన్షన్ చేస్తాను. సో మీకు ఎలా కావాలి అంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళిక డాలి అని ఉంటుంది. సో అందులోనే పెడతాను. నేను స్పెషల్గా దీనికోసం ఒక ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేయను, వీటిని కూడా నా ఇన్స్టాగ్రామ్లోనే పెడతాను. Facebook Pravalika Dolly, Facebook, Instagram Pravalika Dolly అని ఉంటుంది. సో అందులోనే పెడతాను. యూట్యూబ్లో పెడతాను, షార్ట్స్ కూడా పెడతాను. ఎవరికైనా కావాలి అంటే ఎలా బుక్ చేసుకోవాలి అని అడిగితే సో కంపల్సరీ ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను. సో ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ కాదు, వీటిలో డిజైన్స్ ఉన్నాయి. అంటే ఈ స్పెషల్ పెయింట్ అనేది డిజైన్ ఉన్నాయి. ఇవి పెయింట్ పోయే కాదంటే గోల్డ్ జెర్రీతో వచ్చినాయి, చాలా స్పెషల్గా ఉన్నాయి పాండిచేరీస్. ఇందాక చూపిన చీరలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి చీరలు కావాలి ఏంటి అన్నది మొత్తం మీరు చెప్పండి. మీకు ఏ మోడల్ కావాలి ఏంటి అన్నది కూడా మీకు అలాంటి నేను తెప్పించి మీకు ఆన్లైన్లో మీకైతే డెలివరీ డోర్ డెలివరీ ఇస్తానమాట. సో ఎవరికైనా నచ్చితే చెప్పండి, కామెంట్ చేయండి. మీరు ఎలా బుక్ చేసుకోవాలో నేను చెప్తాను. ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తుంటే, లైవ్ కాదు వీడియోని ఫస్ట్ టైం చూస్తే, అంటే లైవ్లు పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది అనమాట. లైవ్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని అయినా ఫుల్ అలవాటు అయిపోయింది అనమాట. సో నేనైతే ఇంతవరకు తీసుకొచ్చాను. మిగతా వీడియోస్లో ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, చాలా చాలా స్టాక్ అయితే తీసుకొచ్చాను. ఒక వీడియోలోనే నేను అన్నీ అయితే చూపించలేను కాబట్టి సో మీకైతే ఇవి ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్ కవర్ కూడా తెలియదు, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్. అండ్ ఇది వచ్చేసి కొంచెం అదొక షేడ్లో ఉంది, బచ్చల రంగు షేడ్ సంథింగ్ అంటారు కదా, సో అదొక షేడ్లో ఉంది. సో ఇది వచ్చేసి గ్రీన్లో ఉంది. సో ఈ మూడు కలర్స్ అయితే ఈ పాండిచేరిలో తీసుకొస్తే అయిపోయింది వెంటనే. వాటిలో ఈ మూడు మిగిలాయి. సో ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. మిగతా వాటిలో కలర్స్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తాను, అవన్నీ నేను లైవ్లో ఇక్కడ చూపించలేను కాబట్టి. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందు ముందు మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తా. Okay, bye bye.